హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్న చేపలు రూప్చంద్ అంటారండి. రూప్చంద్ ఈ రొయ్యల చెరువులో వేశారు. రొయ్యల సీజన్ అయిన తర్వాత దాని అనంతరం ఈ చేపలు అయితే వేశారు. ఇప్పుడు మళ్ళీ రొయ్యల సీజన్ వచ్చేస్తుంది కాబట్టి ఎండాకాలంలో బాగా చేస్తారు కాబట్టి ఇప్పుడు అయితే పట్టేస్తున్నారు. ఈ చెరువు అనేది చేపలన్నింటిని కూడా ఖాళీ చేసి ఇచ్చేస్తున్నారు. మార్కెట్ చెప్పుకోతగ్గ అంత ఇదిగా అయితే లేదు ప్రస్తుతం. కాకపోతే ఏంటంటే రొయ్య వెయ్యాలి కాబట్టి ఈ చేప అనేది ఖాళీ చేస్తున్నారు. చూడండి, ఇవన్నీ కూడా రూప్చందే. సుమారు ఈ చెరువులో 50 టన్నుల వరకు కూడా పట్టేసాం 2 రోజుల్లో. చూస్తున్నారు, ఇదేంటి రొయ్యల చెరువు. మరి కొందరు నిన్న ఒక వీడియో చూశాను, రూప్చంద్ రొయ్యల చెరువులో వేశారు. దాని పుట్టకొచ్చి చూస్తే మొత్తం చాలా రొయ్యలు ఉన్నాయి. ఎందుకు వేస్తారంటే రొయ్యల చెరువులో రూప్చంద్ ఎందుకు వేస్తారంటే కొన్ని కొన్ని వైరస్ రొయ్యలు ఉంటాయి కదా, ఆ వైరస్ రొయ్యల్ని తినేస్తుంది అన్నమాట. కొంచెం ఏదైనా తేడాగా వాలినా ఈదకుండా ఉన్నా అలాంటి డౌట్ వచ్చిన రొయ్యలన్నీ కూడా ఇది లాగేస్తుంటుంది. అందుకని చెప్పేసి రూప్చంద్ వేస్తూ ఉంటారు. రొయ్యల చెరువులో ఎక్కువగా గమనించారు లేదో, వనామీ రొయ్య చెరువులో రూప్చంద్ పలచ పలచగా వేస్తుంటారు అన్నమాట. ఇదే ఫ్రెండ్స్, ఇది నాకు తెలిసిన మట్టుకు నేనైతే చెప్పాను. మీలో ఎవరికైనా డౌట్ ఉంటే, ఇంకేదైనా సమస్య కానీ ఏమన్నా ఉంటే, కొత్తగా నా నుంచి ఏమైనా కోరుకుంటే అవి అడగండి, నేను నెక్స్ట్ వీడియోలో మీకైతే చేసి పెడతా. దయచేసి మీ సపోర్ట్ కూడా నాకుంటే ఇంకా మరెన్నో చేపల వీడియోస్ పెడుతూనే ఉంటాను. నెక్స్ట్ మరో సరికొత్త చేపల వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఈలోగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి.